నమస్తే నా రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. 8వ తేదీ మే నెల 2025 సంవత్సరం. చత్తీస్గఢ్లో రాయ్పూర్ టమాటా మార్కెట్లో వచ్చేసి 350 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 450 రూపాయల వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే అమ్ముతున్నాయి. ఇక్కడ గత 5 నెలల కంటేనా ఇదే టాప్ రేట్ అనమాట. ఈ 410, 420 అనేది టాప్ రేటు. ఎందుకంటే చత్తీస్గఢ్లో సరుకులు మొత్తం అంతా కూడా ఒక 80% నుండి 90% అయిపోయినాయి. దీనికి గల కారణం ఏమంటేనా, ఉత్తరాది రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్ కానీ, చత్తీస్గఢ్ కానీ, లేకపోతే గుజరాత్ కానీ ఇలాంటి ప్రదేశాల్లో వచ్చేసి ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో దానివల్ల వచ్చేసి రానున్న 10 రోజుల్లో సరుకులు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఆటోమేటిక్గా సరుకు తగ్గిందంటేనా ధర అయితే పెరుగుతుందన్నమాట. ఇంకా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ భోపాల్ కానీ, బరేలీ కానీ, ఈ బక్తారా కానీ ఈ మార్కెట్లో ధరలు అయితేనా రోజు రోజుకు అయితేనా ఒక 10-20 అయితే పెరుగుతున్నాయి. ఈ రోజు ధరల ప్రకారం వచ్చేసి 280 రూపాయల నుండి 300, 320 రూపాయల వరకు ఈ భోపాల్ మార్కెట్లో ధరలు అయితే వెళ్తున్నాయి. ఇది కేవలం 25 కిలోల టమాటా బాక్స్ ధర. బట్ అక్కడ ఇస్తున్నటువంటి రైతుల సమాచారం ప్రకారం ఏమంటేనా, ఒక 10-20 రోజుల్లో ఢిల్లీ మార్కెట్ అనేది ఈరోజు 250 నుండి 300 రూపాయల వరకు ధరలు అమ్ముతున్నాయంటేనా, అలాంటి ధరలు వెళ్లకుండా మార్కెట్ అనేది ఒక స్టాండర్డ్ పొజిషన్కి అయితే వస్తుందన్నమాట. ఇది నా ఇన్ఫర్మేషను. ఇంకా అనంతపూర్ నుండి ఇచ్చిన సమాచారము, మార్కెట్ అన్నగారు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏమంటేనా, జూన్ 20 నుండి 25 అనేది మార్కెట్ అనేది ప్రారంభిస్తారన్న. అప్పుడు ఆల్మోస్ట్ అనంతపూర్ మార్కెట్లో ప్రారంభమైతే అక్కడ ఉన్న లోకల్ కాయలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వెయిట్ చేద్దాం ఏం జరుగుతుంది అనేసి. ఇంకో చిన్న విషయం చెప్తానన్నా, ఇక్కడ 32,000 మంది అన్నదాతల సపోర్ట్ అయితే ఈ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. చాలా వరకు కాంట్రవర్సీలు అయితే జరుగుతున్నాయి. నేను చెప్పే విషయం ఏం చెప్పన్నా, మీకు నచ్చితే మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రమే లైక్ చేయండి, నచ్చితే మాత్రమే చూడండి. బట్ మన వల్ల ఏదైనా మంచి జరిగి ఉంటేనా మనకైతే సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం అనమాట. Thank you రైతులందరికీ. ఇంకో విషయము స్ట్రాంగ్గా నేను చెప్పే విషయం ఏమంటేనా, జూలైలో మాత్రము టమోటా జూన్ ఎండింగ్, జూన్లో కానీ జూలైలో కానీ టమోటా అన్నదాతలకైతేనా 100% మేలు చేసే అవకాశం ఉండదు. దీనికి గల కారణం ఏమంటేనా ధరలు అయితే పెరుగుతాయినా. ఇలాంటి ధరలు ఇది చాలా రోజులు నడిస్తే మాత్రము అన్నదాతలు మొత్తం అంతా కూడా డిస్టర్బ్ అవుతారన్నమాట. సో ఉత్తరాది రాష్ట్రాల్లో పూర్తి సమాచారం ఏమంటేనా, మహారాష్ట్ర కానీ, మహారాష్ట్రలో కొన్ని ప్రదేశాల్లో మాత్రమే కాయలు ఉన్నాయి, అవి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చత్తీస్గఢ్ మనం గమనించినట్టయితేనా 80% నుండి 90% వరకు కాయలు అయితేనా అయిపోయినాయన్నమాట. ఆ సరుకులు అయిపోవడం వల్ల మాత్రమే అన్ని రాష్ట్రాల్లో ధరలు ఈ విధంగా, మన రాష్ట్రంలో ఈ విధంగా ధరలు ఉన్నా కూడా చత్తీస్గఢ్లో వచ్చేసి 400 రూపాయలు బాక్స్ అమ్మడం జరుగుతున్నది. కానీ ఒక 10-15 రోజుల్లో చత్తీస్గఢ్ కానీ, గుజరాత్ కానీ, ఆ పక్కన ఉన్నటువంటి రాజస్థాన్ కానీ, ఇలాంటి ప్రదేశాల్లో వచ్చేసి మధ్యప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కంప్లీట్గా సరుకులు అయిపోతాయి. కేవలము ఒక 20 రోజులు ఓపిక పట్టాలంతే నాకున్న సమాచారం ప్రకారం. ఇది ఏ విధంగా అంటేనా, ఆల్మోస్ట్ గత 2 సంవత్సరాలుగా వచ్చేసి ఈ టమోటా గురించి మీకు చెప్తానే ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి మిత్రులు ఇస్తున్న సహాయంతో మాత్రమే ఈ సమాచారం అయితే అందిస్తున్నాను అనమాట. Thank you రైతులందరికీ. ధరలు అయితే ఖచ్చితంగా పెరగాల, పెరుగుతాయి కూడా.